జీవీ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి మట్టిలో మాణిక్యాన్ని మీ అందరికి పరిచయం చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నా.
అక్కడ నుంచి మీ మమ్మీ నిన్నే గమనిస్తుంది, ఎట్లా పాడుతుంది నా కూతురు అని చెప్పేసి ఆలోచిస్తా ఉంది అక్కడనే అక్కడ.
అవునక్క. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి,
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు.
దొంగ తోటలో కాదానిరా నా అంద మరువద్దుర సమాజమా మహనీయులను. నాన్న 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 నీ మనసెంతన్నలారా ఆలోచించండి, ఓ తమ్ములారా ఆలోచించండి. కూలినాలి బతుకు చూసి కలత చెందెరా, గురు సినుకు సినుకు కురిసిన నేలన అరే రంకాలు వచ్చి నాకు రంది పెట్టెను, మనసుకు కాదు మరువతరమో. బాధైతుందే నీ ఆదిలో మనసంతా మస్తు తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మింట్ల చిన్నదాన్ని లేను శిఖరాల దానినో చంద్రయ్య లచ్చు బొమ్మల ముద్దుల కొడుకురో.
అత్త తొంగి చూడ.
చిన్నప్పుడు ఒక కోరిక ఉంటుండే, పెద్ద అయినాక ఖచ్చితంగా నేను కలవాలి, తాతతోని మాట్లాడాలి, ఆయనతో కలిసి పాట పాడాలని. కానీ ఆ ఛాన్స్ లేదు ఇప్పుడు.
సంగీతం నేర్చుకోవచ్చు కదా.
అంటే సంగీతం క్లాసెస్కి వెళ్ళిన ఒక త్రీ డేస్ మమ్మీ వాళ్ళకి అప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది, దానివల్ల నేను వెళ్ళలేకపోయినా. నమస్తే, నా పేరు Hena Grace, మాది Nalgonda జిల్లా Vengannagudem అనే గ్రామం. తెలంగాణలో మట్టి మట్టిలో మాణిక్యాలనే ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈ జీవీ న్యూస్ ద్వారా పరిచయం చేయాలని కోరుకుంటున్నాను. అండ్ జీవీ న్యూస్లో మున్ మీ ముందుకు రాబోతున్నాను. నా వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆశీర్వదించండి. Thank you.